హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అయితే ఒక్క లైక్ అయితే వేయండి. ఎట్లా ఎగురుతుందో మా సాయి అయితే ఇంకా పైకి లేకుండా వీడియో తీసేట ఆయన నిద్రపోతాడు. ఏం చేయాలి చెప్పండి. ఈరోజైతే మార్నింగ్ టిఫిన్ అయితే ఏం లేదు. ఈరోజు టిఫిన్ మటుకు ఏం లేదు, అన్నమే వండేస్తున్నా. మా సాయికి లెమన్ రైస్ చేయాలంట ఈరోజు. అన్నమే వండేస్తున్నా ఈరోజు. సాయి, సాయమ్మ టైం అవుతుందా? లే మరి,
లేస్తా.
వీడియో తీసే టైం నువ్వే కదా, లే మరి. పాలు వచ్చినాయిగా. మా అమ్మాయి ఉంటే కొద్దిగా పని ఆదర ఉండేది. మా సాయి అయితే పైకే లేగొట్టుంది చూడండి. వామ్మో, నిమ్మకాయలు నాన్న.
ఉమ్.
అలా అండి, మా సాయి అయితే లెమన్ రైస్ చేయమన్నాడు. ఎప్పుడు లెమన్ రైసే కదా, ఏం నాన్న వెరైటీ చేస్తే ఏమన్నా?
వద్దు.
ఏమొద్దు, వెరైటీ చేస్తాను నేను అంతే. లెమన్ రైస్ ఎప్పుడు లెమన్ రైస్ అందరూ తెలిసిందే కదా. నేనైతే పుదీనా రైస్ చేస్తాను ఈరోజు. పుదీనా చూసిన కానించి నాకైతే పుదీనా రైస్ చేయాలని నా డిసైడ్ అయిపోయినా వాళ్ళ మాట ఎన్నో. నిమ్మకాయలు అయితే అసలు ఎంత వాడిపోయింది అసలుకి. నాన్న సరిపోవా? పోయి సరిపోతాయి. నేనైతే పుదీనా నిన్న పుదీనా తెచ్చారు. పుదీనా చూసిన కానించి పుదీనా రైస్ చేసుకోవాల్సిందే అని. ఫ్రెష్గా సూపర్ స్మెల్ వస్తుంది. చాలా మంచిది వర్షాకాలం పుదీనా రైస్ జలుబుకి చాలా మంచిది. అప్పుడప్పుడు తినడం చాలా ఉత్తమం, చలికాలం కానీ వర్షాకాలం కానీ. ఇదిగోండి పుదీనా రైస్ చేద్దాం అనేది. పుదీనా అయితే మంచిగా అయితే వాష్ చేసేసిన. దీన్ని అయితే మిక్సీ పట్టేస్తా. పుదీనాను పచ్చిమిర్చి రెండు మిక్సీ పట్టేస్తా. కొంచెం అయితే సాల్ట్ వేసుకుందాం దాంట్లోకి.
అబ్బా ఘాటు సూపర్, స్మెల్ కూడా భలే వస్తుంది, భలే ఉంది. చూపెట్టు చూపెట్టు. మెత్తగా అయితే పేస్ట్ చేసేసిన మెత్తగా. అప్పుడప్పుడు ఇనుప బాండ్లు వాడడం చాలా మంచిది. మొన్న కరివేపాకు కారం కొట్టేటప్పుడు పెట్టిన, మళ్ళీ ఇప్పుడు పెట్టిన ఇనుప బాండీలు వాడడం చాలా మంచిది అప్పుడప్పుడు. ఉత్తి లెమన్ రైసే చేయమన్నాడు. ఉత్తి లెమన్ రైస్ ఏం బాగుంటుంది, కొంచెం వెరైటీ చేంజ్ అనమాట. చేంజ్ చేసుకుంటే అప్పుడప్పుడు మార్పులు చేసుకుంటేనే కొంచెం మనకు కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా వేరేగా డిఫరెంట్ ట్రై చేసినట్టు ఉంటుంది కదా. ఇది కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బాగుంటాయి టేస్ట్ కూడా. కొంచెం అన్నం క్వాంటిటీ కూడా ఎక్కువ ఉందండి కొద్దిగా. ముందర అయితే పల్లీలు వేసుకోవాలి, మా సాయికి చాలా ఇష్టం పల్లీలు వేస్తే. ముందు పల్లీలు వేసి పక్కన పెట్టేస్తా. ఇప్పుడే మనసు మార్చుకున్నా ఫర్ ఏ చేంజ్, మళ్ళీ కొంచెం దీంట్లో మళ్ళీ చేంజ్ అనమాట. దీంట్లోకి వచ్చేసి కొంచెం అల్లం పేస్ట్ కూడా వేస్తున్నా. ఇదిగోండి ఇందాక మనం పేస్ట్ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి పుదీనా, ఇది కూడా వేసేస్తా. కనబడుతున్నానా లైట్ వెలుతురికి మంచిగా కనబడుతున్నానా? చూపించు. పచ్చిమిర్చి పుదీనా పేస్ట్ ఇది.
ఎట్లా స్మెల్?
సూపర్.
సూపర్లా. దీంట్లో కొంచెం జీరా వేయడం మర్చిపోయినా, హడావిడి అండి హడావిడి, ఏం చేస్తారు ఎంత వీడియో యాడ్ అయిపోద్దో అదొక హడావిడి. జీరా వేయడం మర్చిపోయినా, జీరా కంపల్సరీగా వేసుకోవాలా, కొంచెం అరుగుదల కూడా బాగుంటుంది కదా. ఇప్పుడు వేసుకుని నష్టం లేదండి, పచ్చి తిన్నా కూడా బాగానే ఉంటుంది. కొంచెం అంత సాల్ట్ కూడా వేస్తా. ఇందాక మనం పచ్చిమిర్చి పుదీనా వేసినాం కదా, కొంచెం ఇంకొద్దిగా అయితే వేసుకుందాం. మళ్ళా లెమన్ పిండుతాం కాబట్టి మనకు సరిపోదు. కానీ కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నా, కొంచెమే. రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసిన, మంచిగా పుదీనా అయితే ఫ్రై అయిపోయింది, రెడీ అయిపోయింది. అన్నం కలిపేస్తా. చూపెట్టు. జర చాలా పనులు ఉండే ఈరోజు అయితే. బట్టలు అయితే 3 రోజులు బట్టలు ఉన్నాయి, ఎన్ని ఉతికాక నా పని అయిపోద్ది. ఇది దాంట్లో వచ్చేసి నిమ్మకాయలు కూడా పిండుతా. కింద పెడితే బండ పగులుతానా, ఏదైనా క్లాత్ వేద్దామా?
హ్మ్.
ఈ బండలు సెన్సిటివ్ అనమాట. మాకు బయట శబ్దం అడ్జస్ట్ చేసుకోండి, కొంచెం శబ్దం వస్తూ ఉంటాయి, పనులు జరుగుతున్నాయి. అయినా సరే నిమ్మకాయలు కొంచెం ఎండినట్టుంటే మటుకు, నేను అంతకుముందు కూడా కాకరకాయ కూర చేసినప్పుడు ఒక టిప్పు చెప్పిన, కిందేసి బాగా ఒత్తి అనుకోండి మెత్తగా అయిపోతాయి మంచిగా. చూడండి మెత్తగా అయిపోయేలా. మా సాయికి పుల్లగా ఉండాలంట, అందుకని ఆ కాయలు ఉన్న కాయలన్నీ పిండేయమన్నాడు మా సాయి. ఆ ఉన్న కాయలన్నీ పిండేయాలంట మా సాయికి. ఇందాక ఆఫ్ చేసినవా, ఇందా పాటలు వినపడతా ఉండే. మనకి రోడ్డు దగ్గర అయిపోయి మనకి ఇల్లు పాటలు ఫుల్ ఆటోలు తిరుగుతూనే ఉంటాయి కదా, పాటలు బాగా వినపడతాయి.
హ్మ్.
అందుకే సగం వీడియోలు తీయాలన్నా కూడా నాకు ఇబ్బంది. ఈ పాటలు ఒకటే పాటలు, ప్రశాంతంగా ఉండాలి. పాటలు వినపడితే మళ్ళీ కాపీరైట్స్ పడతాయి. టేస్ట్ చూడు ఎట్లుందో, పులుపు ఉప్పు కారం అయితే సరిపోద్దిలే, ఖచ్చితంగా సరిపోద్ది కారం. ఇంకా లాస్ట్లో దీంట్లో వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. పల్లీలు మటుకు మన ఆప్షన్, ఎందుకంటే నిమ్మకాయ పులిహోర కంపల్సరీగా పల్లీలు వేసుకుంటాం కాబట్టి. ఇక నా నిమ్మకాయ పిండం కాబట్టి మా సాయికి చాలా ఇష్టం కాబట్టి అందుకని పల్లీలు కూడా వేస్తున్నా. మా చిన్నోడికి చాలా ఇష్టం అనమాట.
మనం ఏది కూడా వేస్ట్ చేయం కదా. దీంట్లో కొద్దిగా నూనె ఉంది, మంచిగా దాన్ని కూడా కలిపేసిన. pudina rice ready. ఎప్పుడు ఒక్కలు ఎందుకు చేసుకోవాలా, కొంచెం మార్పు చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, వేరే రుచి మనం టేస్ట్ చేసినట్టు ఉంటుంది కదా. ఈరోజైతే పుదీనా రైస్ అయితే చేసిన. మంచిగా పిల్లలకి లంచ్ బాక్స్లో చాలా ఈజీగా ఉదయం పూట ఏ ఇబ్బంది పడకుండా మనం కొంచెం లేటుగా లేచిన ఒక అర్ధగంట గబగబా చేసుకోవచ్చు. ఈ ఆకులు ఉంటే చాలు, పుదీనాకు కానీ కొత్తిమీరకు కానీ కరివేపాకు కానీ ఇవి ఉంటే చాలు. చక్కగా లంచ్ బాక్స్ రెడీ పిల్లలకి. మార్నింగ్ టిఫిన్గా తినచ్చు, మధ్యాహ్నం లంచ్ బాక్స్లో తినచ్చు, ఈవినింగ్ స్నాక్స్ మాదిరి తినచ్చు. సూపర్ ఉంటుంది అసలుకి. ఇంకా మా సాయి అయితే తింటాడు. వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తా, చూస్తూ ఉండండి. ఎట్లుంది, బాగుందా? అన్ని దోమేసిన. ఏం సాయి వాటర్ పడుతున్నావా? నేను పెట్టేసి లేవు అసలు, మీ నాన్న అడుగుతాడు మళ్ళా. అంత మొత్తం అయిపోయినాయి, బట్టల పని అయిపోయింది. ఇప్పుడు టైం ఎంత అయింది నాన్న? 11:40 అయింది. ఈ పని అయ్యేలేకే. పొద్దున పూట అన్నం పని పెట్టుకుంటే ఈ పని లేట్ అవుద్ది, టిఫిన్ పని పెట్టుకుంటే అన్నం లేట్ అవుద్ది. హలో అండి, బట్టలు అన్నీ అయితే 3 రోజులు బట్టలు ఉతికేసిన, ఇంకా అయితే బ్రష్ చేసిన. మా సాయి తినేసాడంట, మళ్ళీ మీతో పాటు కూడా తింటాని మళ్ళీ గిన్నె పెట్టుకోడు మా సాయి. టేస్ట్ బాగుంది నాన్న,
సూపర్.
ఇప్పుడు అయిపోయినట్టుంది కదా సాయి, మధ్యాహ్నానికి వస్తుంది అంటావా?
ఏమో. చాలు.
చాలా
చాలు, ఇందాక తిన్నా.
తిందాం పండి రాండి. మంచి బట్టలు చూడు అన్నీ ఎట్లా తడిసిపోయిండయో. ఇంకేం చేస్తా, ఆకలి వేసినప్పుడు తినాలి తప్పదు.
ఉమ్.
కోటి విద్యలు కూటి కోసమేనంట, అది కరెక్టే. మంచిగా అల్లం పేస్ట్ వేసింది కదా, పులుపు అన్నీ భలే ఉండే, కారం మంచిగా. పచ్చిమిర్చి ఏరేస్తుంటారు అందుకని దాంట్లోనే పేస్ట్ చేసిన, సూపర్ ఉంది. మా సాయి అక్కడ బాయ్ చెప్పు బాయ్ చెప్పు అంటా ఉంటాడు మా సాయి. ఓకే, నేను తింటాను. పుదీనా రైస్ చేసుకొని మంచిగా నా వీడియో కానీ చూసి సూపర్ టేస్ట్ ఉంది అసలుకి. లంచ్ బాక్స్లోకి భలే ఉంటుంది పిల్లలకి. పొద్దున్నే టిఫిన్కి, లంచ్ బాక్స్లోకి, ఈవినింగ్ స్నాక్స్ మాది కూడా సూపర్ ఉంటుంది. ఓకే, నేను తింటాను, నేనైతే ఆగలేను, తినేస్తున్నా. బాగుంది.